సికింద్రాబాద్లో పార్లమెంట్ ఎన్నికలు అతి త్వరలో రాబోతున్నాయి. ఇక్కడ నుంచి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మూడు పార్టీలు పోటీ చేస్తున్నాయి. ఏది గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా తీగుళ్ళ పద్మారావు గెలుస్తారు. అతని గెలిపే ధ్యేయంగా ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నాయకులుగా సికింద్రాబాద్ కావచ్చు, ఖైరతాబాద్ కావచ్చు, ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నాము. అలాగే ప్రచారంలో భాగంగా జనాలు కూడా ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా పజ్జననే గెలిపిస్తాం, పజ్జన్న ఖచ్చితంగా పార్లమెంట్కి వెళ్ళాలని చెప్పేసి చెప్తా ఉన్నారు జనాలు.
ఓకేనంటే ఎందుకు బీఆర్ఎస్ని గెలిపించాలనుకుంటున్నారు? ఆల్రెడీ ప్రతిపక్షంలో కూడా ఉంది.
బీఆర్ఎస్ అంటే పథకాలు కానివ్వండి, రైతు బంధు కానివ్వండి, ఏదైనా కూడా పథకాలు ఇప్పుడు బీఆర్ఎస్ ఇచ్చినట్టు కాంగ్రెస్ ఇవ్వడం లేదు కాబట్టి ఆ పథకాల వల్లనే మళ్ళీ బీఆర్ఎస్ రావాలి, మళ్ళీ కేసీఆర్ రావాలని కోరుకుంటున్నారు.
పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. ఇక్కడ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి పద్మారావు గౌడ్ పోటీ చేస్తున్నాడు.
యా, 100%కు 200% పద్మారావు గెలుస్తున్నారు అనుకుంటున్నాం. ఎందుకంటే బీజేపీకి కిషన్ రెడ్డి ఉన్నాడు. ఆయన ఏం చేస్తుండు మనకు? పద్మారావు అనే వ్యక్తి పేదల కానుంచి దండుగుల కానుంచి ఎవరికైనా ఆయన వెళ్తుండు, ప్రచారం చేస్తుండు, తిరుగుతుండు, చేస్తుండు. ఈ కిషన్ రెడ్డి ఏం చేస్తుండు? పార్లమెంటు వచ్చిన కానుంచి వాళ్ళ కాడికి అసలే పేదల కాడికి అసలు పోవట్లేడు ఆయన. ఫస్ట్ పేదల కాడికి ఎవడు పోతుండు? పద్మారావు అనే క్యాండిడేట్ పోతుండు. ఆయన మేము మొన్న బంజారాహిల్స్ సర్వేకి పోయినాం మేము. ఆయనకి 100%కు 200% మేము పద్మనాభకి వేస్తున్నామని చేస్తున్నారు సర్వే ప్రకారం. మేము వెళ్తున్నాం కాబట్టి ఆయనే చేస్తున్నారని ప్రచారం జరుగుతుంది.
కిషన్ రెడ్డి కాకుంటే దానం నాగేందర్ కూడా ఆప్షన్ ఉండొచ్చు, ఆయన కూడా ఒకటి వేయచ్చు, ఆయన కిందకి వేయద్దు అనుకుంటున్నారు.
ఆయన లేడు అసలు క్యాండిడేట్కు ప్రజలకు అసలు తెలియదు ఆయన క్యాండిడేట్ అనేది.
దానం నాగేందర్
పద్మారావు అనే క్యాండిడేట్కు నిరుపేదల విద్యార్థులకు కూడా పేదలకు కూడా తెలుసు క్యాండిడేట్ అనేది పద్మారావు గౌడ్కి. ఇన్ కేసు ఏంటంటే మొన్నటికి మొన్న కూడా ఆయన ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా గెలుస్తుండు కాబట్టి మనకు కూడా కావాలనుకుంటున్నాం. అందుకే వాళ్ళు కొంచెం కావాలనుకుంటున్నారు ప్రజలు కూడా. మొన్న చింతల బస్సు, ఇవాళ మార్నింగ్ కూడా చింతల బస్సు పోయినాము, వాళ్ళు కూడా మాకు కావాలని అనుకుంటున్నారు. ఈయన అనేది మన తెలియదు, ఆయన పేరేంది దాని కూడా వాళ్ళకి తెలియదు.
దానం నాగేందర్.
ఈ పద్మనాభ గౌడ్ కూడా మాకు పద్మారావు గౌడ్ ఆయన ఫోటో చూడంగానే మాకు ఈయన కావాలంటున్నారు. బీజేపీ మాకు వద్దు, కాంగ్రెస్ మాకు వద్దు, కాంగ్రెస్ బీజేపీ ఒకటే అంటున్నారు వాళ్ళు.
ఓకే.
అందుకే టీఆర్ఎస్ కావాలనుకున్నారు. టీఆర్ఎస్కు మేము ఎందుకు ఓటేస్తున్నామో తలకాయ కొట్టుకుంటారు.